నామమిది. సైతానున్ పాతాళ మును జయించిన వీరత్వము గల నామమిది. జయముందెదము ఈ నామమున, జయముందెదము ఈ నామమున. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. నశించు పాపుల రక్షించలోక మునకే తెంచిన నామమిది. నశించు పాపుల రక్షించలోక మునకే తెంచిన నామమిది. పరలోకమున చేర్చు నామమిది, పరలోకమున చేర్చు నామమిది. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. ఉత్తమ భక్తులు పొగడి స్తుతించు ఉన్నత దేవుని నామమిది. ఉత్తమ భక్తులు పొగడి స్తుతించు ఉన్నత దేవుని నామమిది. లోకమంతా ప్రకాశించే నామమిది, లోకమంతా ప్రకాశించే నామమిది. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. శోధన గదల కష్ట సమయాన ఓదార్చి నడుపు నామమిది. శోధన గదల కష్ట సమయాన ఓదార్చి నడుపు నామమిది. ఆటంకము తీసివేయు నామమిది, ఆటంకము తీసివేయు నామమిది. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే.
కన్నీటి ప్రార్థన అనేది మనకి ఉండాలి. అందుకని ఆ స్త్రీ యేసు ప్రభు వారి యొక్క పాదాలు కడిగినప్పుడు ఎంత కన్నీరు కార్చిందండి? ఆయన పాదములు కడిగేంత కన్నీరు. అంటే ఆయన పాదాలు కడగాలంటే ఎంత కన్నీరు కార్చాలంటారు? చాలా కన్నీరు కార్చాలి. మనం కూడా దేవుని సన్నిధిలో మనము ఏకాంతముగా ఉన్నప్పుడు కన్నీటి ప్రార్థన మనము అలవాటు చేసుకోవాలి. అందుకే ఇశ్రాయేలు ప్రజలకు కూడా దేవుడిచ్చిన ఒక ఆజ్ఞ ఏంటంటే వాళ్ళను వాళ్ళు దుఃఖపరుచుకోవాలంట. కొన్నిసార్లు మనం ప్రార్థనలో కూర్చొని ఏం చేయాలండి? మనలను మనం దుఃఖపెట్టుకోవాలి. ప్రభువా, నేను ఎలాంటి దాన్ని, నేను ఎన్నిసార్లు నీకు అవిధేయురాలుగా ఉంటున్నాను, ఎన్నిసార్లు మీకు దూరంగా ఉంటున్నాను, నా కుటుంబంలో ఎంతమంది దూరంగా ఉంటున్నారు, ప్రభువా నా జీవితంలో మీరు చెప్పినవన్నీ కూడా నేను చేయలేకపోతున్నానని మనల్ని మనం కన్నీరు ఆ కన్నీరు పెట్టుకుంటూ కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థనలు మనము చేసేవారిగా మనము ఉండాలి. అందుకని మనము కూడా ఆ స్త్రీ వలె ప్రభు యొక్క పాదాలను కన్నీటితో కడిగే అనుభవం మనకి రావాలి. అప్పుడే మనం ఏమవుతాం? దేవుని దృష్టికి మనము అంగీకరించబడుతూ ఉంటాం. ఉపవాసం ఉండాలి, ప్రార్థన ఉండాలి, కన్నీటి ప్రార్థన ఉండాలి. అందుకే యోవేలు గ్రంథంలో కూడా రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఏముంటుంది? ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు కార్చుచు, ఏమంటున్నారు? ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి, కన్నీరు కారుస్తూ మనఃపూర్వకంగా నా దగ్గరకు రండి. ఉపవాసము, ప్రార్థన, మన కొరకు మనం ఉపవాస ప్రార్థన చేసుకోవాలి. ముందు ఎదుటవారు మన కుటుంబంలో వేరే వాళ్ళ గురించి చేసుకోవాలంటే ముందు మనం ఏం చేయాలండి? మనం మన కొరకు ఉపవాసం ఉండాలి. మనల్ని మనం శుద్ధీకరించుకోవాలి. మనలోని తప్పులు ఏంటి ప్రభువా నాకు చూపించు, నన్ను నేను సరి చేసుకోవడానికి మీ కృప దయచేయము నాయన అని మనము ప్రార్థన చేయాలి. మన పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకుంటూ కన్నీరు కారుస్తూ రోదన, రోదన అంటే కొంతమంది ఏం చేస్తారండి? రోదిస్తూ ఉంటారు కదా. మరి ఈ ఇదివరకు ఇది ఒక సాక్ష్యం విన్నాను అనమాట. ఒక ఆమె కుమారుడుకి భయంకరమైన రోగం వచ్చినప్పుడు ఆమెకి ఎలా ప్రార్థన చేసుకోవాలో తెలియదంట. యేసు ప్రభు అని విందంతే, ఎలా ప్రార్థన చేయాలో ఆమెకి తెలియదట. అప్పుడు ఏం చేసిందంట, ఆ బిడ్డ మరణావస్థలో ఉంటే ఆ బిడ్డని అలాగూ మరి ఆ యొక్క బలిపీఠం దగ్గర పండుకోబెట్టి ఎలా ప్రార్థన చేయాలో తెలియక ఒక గంట మందిరమంతా దొర్లేసేదంట. ఒక గంట కూర్చొని కన్నీరు కారుస్తూ ఉండేదంట. అలాగూ ఆమె రాత్రి పది గంటలు మొదలుకొని తెల్లవారే నాలుగు వరకు కూడా ఆ బిడ్డ కోసం ఏం ప్రార్థన చేయాలో ఆమెకు తెలియదు, ఎలా ప్రార్థన చేయాలో తెలియదు. కేవలం వింటుంది అంతే, అందరినీ చూసి వింటుంది. ఆమె ఏం చేస్తుంది? కన్నీరు కారుస్తూ దొర్లి దొర్లి ఏడుస్తూ రోదిస్తూ నాలుగింట్ల వరకు కూడా అలసిపోయి అలసిపోయి ఆమె పండుకుందంట. అప్పుడు ప్రభువారు ఈ యొక్క దర్శనము ఈ చిన్ని బిడ్డకి దేవుడు దయచేశారు. ప్రభువారు వచ్చి ఆ బిడ్డను స్వస్థపరిచారు, తల్లిని కూడా తాకి వెళ్ళారంట. సో అంటే మనము ఎలా ప్రార్థన చేయాలి, ఏం ప్రార్థన చేయాలి మనకి తెలియదు. ఏమంటే అవన్నీ కూడా మనం చేయక్కర్లే. అవన్నీ చేసినా మనకి ఎలా ప్రార్థన చేయాలో మనకి తెలియకపోయినా ఏం పర్వాలే. మనం చేయగలిగింది ఏంటండి? కన్నీరు కార్చడం మనకి తెలుసు, దేవుణ్ణి యాచించడం మనకి తెలుసు. ప్రభువా, నీవు కార్యం చేయగలవు నాయనా, నీవు మాత్రమే చేయగలవు అని మనం ఉపవాసం ఉండి ప్రభువు దగ్గర కన్నీరు కారిస్తే చాలు. మనము బైబిల్లో వాగ్దానాలు మనకి తెలియకపోయినా పర్లేదు, వాక్యం తెలియకపోయినా పర్లేదు, దేవుణ్ణి అడగడం వస్తే చాలు. అదే మన జీవితాల్లో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయగలదు. మనకున్న బంధకాలు వదిలించగలదు, మన కుటుంబంలోని వారి బంధకములు వదిలించగలదు. కాబట్టి ఉపవాసం అనేది మన జీవితంలో ఒక భాగమై ఉండాలి. మనం ఎప్పుడూ కూడా వారమునకు ఒక్కసారైనా కుటుంబం అంతటితో కలిసి ఉపవాస ప్రార్థనలు చేయుట మన జీవితాల్లో గొప్ప కార్యాలు మనము చూడగలుగుతాం. యేసు ప్రభు వారే ఉపవాసం చేశారు నలభై దినములు పగలు రాత్రి. మరి ఆ దేవుణ్ణి ఎరుగని ఆ స్త్రీ కూడా ఏం చేసిందంట? నలభై దినములు ఆమె ఒక పూటే భోజనం చేస్తూ ఒక పూట ఉపవాసం ఉంటూ తన బిడ్డను సజీవునిగా మరి పొందగలిగింది. మన జీవితాల్లో కూడా మనము ఉపవాసము చేయుట, కన్నీరు కార్చుట, ప్రార్థించుట, యాచించుట, భయభక్తులు కలిగి ఉండుట, ఇవన్నీ మన జీవితంలో ఒక భాగమై ఉండాలి. మనకి ఏమి రాకపోయినా పర్లేదు, బైబిల్లో ఏ ఏ వాక్యం తెలియకపోయినా మనకు పర్వాలేదు. దేవుణ్ణి అడగడం, కన్నీరు కార్చడం, ప్రభువా నీ సహాయము నాకు కావాలి, అదొక్కటే మనం దేవుణ్ణి ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు కార్చే అనుభవం ఉన్నప్పుడు గొప్ప కార్యములు మనము చూడగలుగుతాం. హన్నా ఏం చేసిందండి? దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించు. హృదయం కుమ్మరించుకోవడం అంటే తన హృదయంలో ఎంతో దుఃఖం ఉంది. మన జీవితాల్లో ఎన్నో దుఃఖాలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. వాటి కొరకు మన హృదయాన్ని ఏం చేయాలండి? కుమ్మరించుకోవాలి, కన్నీరు కార్చాలి, మహారోదనం ఉండాలి. కన్నీటి ప్రార్థనలు, నిజమైన కన్నీరు మనం దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో కార్చిన కన్నీరు వ్యర్థం కాదు. కాబట్టి యేసు ప్రభు వారు చేసిన ఉపవాసమును మనము కూడా మాదిరిగా కలిగి ఉండి ఆయన వలె అంగీకరించబడదాం. ప్రభు అట్టి కృపలు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.